ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి మనం ఇటుకలతో గోడ కట్టేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది మీకు పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఈ గోడ కట్టినప్పుడు మేము పాయింటింగ్ పెట్టి వీటికి గాలి అయితే కోస్తాము. ఈ గాలి కోయడం వల్ల వేరే ఏదైనా ఉపయోగం ఉందా అనేది మీకు పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ గోడ కట్టే ముందు ఒకసారి అయితే బీమ్ అయితే కింద అయితే చూసుకోవాలి. మనకి ఎడ్జ్ అయితే ఎడ్జ్ టు ఎడ్జ్ ఎలా ఉందనేది ఒకసారి అయితే చూసుకోవాలి. ఎలా చూసుకుంటే మనకి కింద మనం ఇటుక పెట్టినప్పుడు అది సరిగ్గా ఫిట్ అవుతుందా లేదా అనేది ఒకసారి అయితే చూసుకోవాలి. ఒకవేళ ఫిట్ కాకపోతే కింద అయితే మాల్తో అయితే మనం ప్లాస్టింగ్ అయితే చేసుకొని ఈ బ్రిక్స్ అయితే కట్టుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిల్లర్స్కి అయితే ఒంటరి అయితే పోస్తాము. ఈ ఒంటరి అనేది మనం మినిమం మనకి 1 ఫీట్ 2 ఫీట్ వరకు పూసుకుని తర్వాత అయితే ఈ గోడ అయితే కట్టుకోవాలి. ఒకవేళ మనం 4 ఫీట్స్ వరకు కట్టుకుంటే 2-3 టైమ్స్ అయితే ఈ ఒంటరి అయితే పూసుకోవాలి. ఒకేసారి మొత్తం 4 ఫీట్స్కి రాసుకుంటే కనుక మనం ఇవి ఒంటరి అనేది బిసుకుపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనం ఈ బ్రిక్స్ కట్టేటప్పుడు ఈ బ్రిక్స్ అనేది తడిగానే ఉండాలి. ఈ మొత్తం శుభ్రపరచుకోవాలి. వీటికైతే మనం ఈ బ్రిక్స్కి చాలా డస్ట్ అయితే ఉంటుంది. ఈ డస్ట్ ఉండడం వల్ల సిమెంట్కి ఈ బ్రిక్స్కి అటాచ్ అయితే కాదు. ముందు మనం ఒకసారి అయితే వాటరింగ్ అయితే చేసుకుని ఈ బ్రిక్స్తో అయితే మనం కట్టుబడి అయితే కట్టుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ వచ్చేసి వీటికి కట్టుబడి కట్టేటప్పుడు మనం ఈ వీటికి జాయింట్స్ అనేవి ఒకసారి అయితే చూసుకుంటూ ఉండాలి. ఇవి సెంటర్ పాయింట్కి ఒక ఇటుకి ఇటుకి సెంటర్ పాయింట్ అవుతుందా లేదని కూడా ఒకసారి అయితే మనం చెక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి వీటికి మాలు అయితే మనం ప్రతి ఇటుకకి ఇటుకకి జాయింట్ అయితే తప్పనిసరిగా కూరుకోవాలి. ఇలా కూరుకుంటే కనుక గోడ అయితే స్ట్రాంగ్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఒంటరి పూసేటప్పుడు అందులో డైరెక్ట్గా పూసే కంటే అందులో కొద్దిగా మాల్ అయితే వేసుకొని మనం ఒంటరి పూసుకుంటే కనుక మనకి సిమెంట్ ఒంటరికి ఈ మాల్కి సరిగ్గా అటాచ్ అయితే అవుతుంది. మనకు గోడ అయితే పట్టుకుని అయితే ఉంటుంది. డైరెక్ట్ సిమెంట్ పూసుకుంటే కనుక అది వెంటనే ఆరిపోయి ఈ వీటికి అటాచ్ అయితే అంతగా కాదు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి వీటికి పాయింటింగ్ అనేది ఎందుకు పెడతామంటే రెండు పక్కల పాయింటింగ్ పెట్టుకొని రెండు పక్కల గాలి కొట్టుకుంటే కనుక చాలా మంచిది. ఫ్రెండ్స్, ఎందుకంటే అనేది ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఈ గాలి అనేది మేము ఎందుకు కోస్తాము అంటే మేము ఈ బ్రిక్స్ అనేది పెట్టేటప్పుడు వాటిలో ఎయిర్ అయితే ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మేము మాల్ జాయింట్ చేసేటప్పుడు కూడా అందులో ఎయిర్ అనేది ఉండిపోతుంది. ఈ ఎయిర్ అనేది బయటికి రావడానికి మేము ఈ గాలి అనేది కొడతాము. ఒకవేళ అందులో ఎయిర్ అనేది ఉండిపోతే ఎప్పటికైనా బయటకైతే వస్తుంది. వచ్చేటప్పుడు అది అక్కడ గోడ అనేది పగిలిపోతూ ఉంటుంది, బీటలు అనేది వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలా ప్రతి ఒక్క లైన్కి మనం గాడి అనేది కోసుకుంటే కనుక అందులో ఉన్న ఎయిర్ అనేది బయటికి అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కాలం పక్కన కూడా ఈ గాడి అనేది కోసుకోవాలి.
ఇలా కోసుకుంటే కనుక మనం లోపల ఎయిర్ అనేది ఉంటే అది మొత్తం బయటకైతే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇది చాలామందికి తెలియదు, ఎందుకంటే ఇది చాలామంది అడుగుతారు ఇది గాలి అనేది ఎందుకు కొడతారని. వాళ్ళకి తెలియక చాలామంది ఇది అందం కోసమని అనుకుంటారు. ఇది అందం కోసమైతే కాదు, ఇందులో ఎయిర్ అనేది ఉంటుంది. ఎయిర్ బయట రావటం కోసం ఈ గాలి అనేది కోస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక గోడ కట్టేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, మీకు వాల్ కట్టేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పాయింటింగ్ ఎందుకు పెడతాము అనేది పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you so much.